సీనియర్ నటుడు, కమెడియన్ పద్మనాభం గారు తనదైన కామెడీతో 6 దశాబ్దాల పాటు ఆడియన్స్ని అలరించారు. ఆయన నటుడుగానే కాదు నిర్మాతగా, దర్శకుడిగానూ నిరూపించుకున్నారు. కానీ హాస్యనటుడిగానే గుర్తింపు తెచ్చుకున్నారు. వందల సినిమాలు చేసి మెప్పించిన ఆయన తన 6 దశాబ్దాల కెరీర్లో వందల కోట్లు విలువ చేసే ఆస్తులు సంపాదించారు. కానీ చివరి రోజులు వచ్చేసరికి అన్నీ పోగొట్టుకొని ఇబ్బందులు పడే పరిస్థితి తలెత్తింది. మరి ఎందుకు అలా జరిగింది? ఆయన చేసిన మిస్టేక్ ఏంటనేది చూస్తే, పద్మనాభం గారు నాటకాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో కూడా విభిన్నమైన పాత్రలు పోషించినప్పటికీ కామెడీ పాత్రలతో పాపులర్ అయ్యారు. ముఖ్యంగా నారద పాత్రలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. సినిమాల్లోకి వచ్చాక కూడా అనేక పౌరాణిక చిత్రాల్లో నారద పాత్రలు పోషించారు. ఇంకా చెప్పాలంటే ఆయన నారద పాత్రలకు బెస్ట్ ఆప్షన్గా నిలిచారు. బాలనటుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన అటు సినిమాలు, ఇటు నాటకాలు వేస్తూ రాణించారు. తన 6 దశాబ్దాల కెరీర్లో 400కు పైగా చిత్రాలు చేశారు. మొన్నటి వరకు బ్రహ్మానందం గారు లేకుండా సినిమాలు లేనట్టుగానే అప్పట్లో పద్మనాభం గారు లేకుండా సినిమాలుండేవి కావు. అంతగా అలరించిన ఆయన ఆర్థికంగానూ బాగానే సంపాదించారు. నటుడిగా ఏడాదికి పదుల సంఖ్యలో సినిమాలు చేసేవారు. ఆడియన్స్ని అలరించేవారు. దీంతో ఆయన ఆస్తులు కూడా బాగానే సంపాదించారట. ఇప్పటి విలువలతో పోల్చితే అప్పట్లో ఆయన వందల కోట్లు సంపాదించారట. కానీ చివరి రోజుల్లో మాత్రం అన్నీ కోల్పోయారు. అందుకు కారణం పద్మనాభం గారు నటుడే కాదు దర్శకుడు, నిర్మాత కూడా. రేఖ అండ్ మురళీ కంబైన్స్ పతాకంపై 5-6 సినిమాలు నిర్మించారు. 4 సినిమాలకు దర్శకత్వం వహించారు. అంతేకాదు చాలా సినిమాలు డిస్ట్రిబ్యూట్ కూడా చేశారు. ఎక్కువగా ఆయన డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించారు. తనకు ఇదే బాగా నష్టాలను తీసుకొచ్చిందట. చివరి రోజుల్లో ఆయన ఆస్తులన్నీ పోయి రోడ్డున పడ్డ పరిస్థితికి రావడానికి ఇదే కారణమట. ఇక్కడే వందల కోట్లు సంపాదించారు. అన్నీ ఇక్కడే పోగొట్టుకున్నారు. తాను సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. కానీ డిస్ట్రిబ్యూషన్ చూసుకోవడం కుదరలేదు. ఎవరినో నమ్మి చేస్తే వాళ్ళు మోసం చేశారు. దీంతో అన్నీ కోల్పోయారని రోడ్డున పడ్డ పరిస్థితి వచ్చిందని తెలిపారు నటుడు తిరుపతి ప్రకాష్ గారు. ఆయన ఒకప్పుడు కమెడియన్గా మెప్పించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కనిపించడం లేదు. అయితే తిరుపతి ప్రకాష్ గారుకు పద్మనాభం గారు పెదనాన్న అవుతారు. వారికి మంచి రిలేషన్ ఉంది. దాంతోనే పద్మనాభం గారి జీవితంలో చివరి రోజుల్లో జరిగిన విషయం తెలిపారు ప్రకాష్ గారు.